కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా పుట్టినరోజు సందర్భంగా ప్రతిపాడు రాజన్న యువసేన సభ్యులు స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు రోగులకు మరియు సిబ్బందికి పండ్లు రొట్టెలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అందరి ఆరాధ్య దైవం ప్రజా నాయకుడు సేవా తత్పరుడు యువతరానికి మార్గదర్శకంగా నిలిచిన స్వర్గీయ దివంగత వరపుల రాజా సతీమణి సత్యప్రభ రాజా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రతిపడు నియోజకవర్గ ప్రజల ఆశస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తారని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో ప్రతిపడు రాజన్న యువసేన సభ్యులు మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు तो <hung up Philadelphia> <णी्ड़ीवी> इसको <इसारीया है> राजागार यार वो दे दे ना ओके ना मैं मेरा पापा सर मैंने पूरा सब कर दूंगा आज চিনने की इधर চিনने आ रहा है आयरन आदमी हूं मैं ప్రత్తుబడు ప్రతిపడు నియోజకవర్గం నా పేరు రావురు సత్యరాజు తాతాజీ అంటారు ఇలా వరుపులు సత్యప్రభరాజయ్య గారు పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి డ్రెడ్స్ ఫుడ్స్ పంచిపెట్టినాం ఆవిడకి ఉన్నత శిఖరాలకి ఎదిగి మరి మన పుట్టిన వాళ్ళు ఎన్నో పుట్టిన రోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియలేదు మా అందరి అభిమాన నాయకుడు శ్రీ దివంగత నేత వరుపుల రాజాగారి సత్యమణి ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్య గారు జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రతిగారి గ్రామంలో రాజన్న యువశేన సభ్యులందరూ కూడా పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి పేదవాడికి కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆడు నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండి ప్రతిపాడు నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించి ఒక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక పాతి సంవత్సరాలు సేవలో ఉండాలని చెప్పేసి అని కూడా మేము అందరూ కోరుకుంటూ ఆవిడ ఆరు ఆరోగ్యాలు బాగుండి ఆవిడ నిండు నూరేళ్ళు బాగుండాలి అని పేదలందరికీ కూడా ఇవాళ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆవిడికి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా కోరుకుంటున్నాం